హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సూపర్ టేస్టీ రెసిపీ మొక్కజొన్న గారెలు అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్లోకైనా నార్మల్గా అయినా ఎలా అయినా సరే ఇవి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇక్కడ నాటు మక్కలు అయితే తీసుకున్నాను. స్వీట్ కార్న్ కాకుండా ఉంటాయి కదా కంకులు, అవైతే మక్కలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వెల్లుల్లిపాయ అయితే క్లీన్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయ ఎందులో వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. గారెల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మిర్చి కూడా తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను, తొందరగా బ్లెండ్ అవుతాయి. తర్వాత ధనియాలు, కొంచెం ఉప్పు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ కూడా నేను తీసుకుని ఒక హాఫ్ అయితే వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ మక్కలు అయితే వేసుకున్నాను. చాలా లేతవి అయితే తీసుకున్నామండి కంకులు. మనం మిక్సీ అనేది బరకగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టారనుకోండి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక్కడనైతే ఇలా నేను పిండి అయితే పట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు క్లీన్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, ఇంకా సరిపోలేదు. మీరు మీరు చేసుకున్నప్పుడు టేస్ట్ను బట్టి అయితే వేసుకోండి. తర్వాత జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇలా ఒక స్పూన్తో అయితే మొత్తం పిండిని అయితే కలుపుకున్నాను. తర్వాత చిన్న ఉల్లిపాయ ఇందాక మనం వేసాం కదా, అది సగం ఇందులో అయితే చిన్న చిన్న ముక్కలు కలిపి పిండిలో వేసాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న గారెల్లాగానైతే వేసుకున్నాను. మీరు కావాలంటే కవర్ మీద కూడా చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే గారెలు అయితే కాల్చుకోండి, అప్పుడే ఈవెన్గా కుక్ అవుతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకానైతే వేయించుకోవాలి. ఇక్కడైతే గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మొక్కజొన్న గారెలు మీరు కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching.